ఒక అడవిలో మూడు పక్షులు ఉండేవి. అవి మూడు కూడా మంచి స్నేహితులు. అవి ఇలా అనుకుంటున్నాయి.
హల్దీ, లాలా, మనకు ఈ అడవిలో సరైన ఆహారం దొరకడం లేదు. కాబట్టి మనం ఈ డబ్బుతో ప్రక్కనే ఉన్న అడవికి వెళ్ళి అక్కడే కొత్త ఇల్లు కొనుక్కుని అక్కడే ఉందాం
అంటూ ఆ మూడు పక్షులు ప్రక్కనే ఉన్న అడవికి బయలుదేరాయి. చాలాసేపు ప్రయాణించాయి. ఇంతలో సాయంత్రం అయింది.
పింకీ, హల్దీ, ఇక చీకటి పడేలా ఉంది. మనం ఈ రోజుకి విశ్రాంతి తీసుకుందాం. అక్కడ దూరంగా నాకు ఒక ఇల్లు కనిపిస్తుంది. అక్కడకు వెళదాం పదండి
అంటూ ఆ ముగ్గురు ఆ ఇంటి వద్దకు వెళ్ళారు.
లోపల ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి బయటకు రండి, మాకు చిన్న సహాయం కావాలి.
ఎవరు మీరంతా? చీకటి పడే సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నారు? నా పేరు పెద్దమ్మ. ఏమిటి, మీకేం సహాయం కావాలి?
పెద్దమ్మ, మేం ముగ్గురం స్నేహితులం. మేము కొత్త ఇల్లు కొనుక్కుందామని బయలుదేరాం. చీకటి పడే సమయం అయింది, కానీ మాకు ఇల్లు దొరకలేదు. ఈ రాత్రికి మీ ఇంట్లో ఆశ్రయం ఇస్తే రేపు ఉదయాన్నే వెళ్ళిపోతాం.
దానికి పెద్దమ్మ ఇలా సమాధానమిచ్చింది. నాకు ప్రక్కనే మూడు చెట్లు ఉన్నాయి. మూడు చెట్ల మీద మూడు ఇళ్ళు ఉన్నాయి. కానీ మీ దగ్గర ఉన్న డబ్బుకి ఒక్క చెట్టే వస్తుంది. కానీ మీ స్నేహం చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. కాబట్టి ఆ కొద్ది డబ్బుకే మీకు ఆ ఇల్లు ఇస్తాను. చీకటి పడింది కదా, ఈ రాత్రికి ఇక్కడే పడుకుని రేపు ఉదయాన్నే మీ ఇళ్లకు మీరు వెళ్ళండి అంటూ పెద్దమ్మ ఆ రాత్రి పడుకోవడానికి ఆశ్రయమిచ్చింది. ఇంతలో తెల్లవారింది. ముగ్గురు కూడా ఎంతో సంతోషంగా వాటి ఇళ్లకు బయలుదేరాయి. అక్కడ మూడు చెట్లు ఉన్నాయి, కానీ రెండిటికి మాత్రమే పండ్లు ఉన్నాయి. ఒక చెట్టు ఎండిపోయింది. ముగ్గురు కూడా వస్తూ వస్తూనే ఈ విషయాన్ని గమనించారు. ముందుగా హల్దీ పక్షి యాపిల్ చెట్టుపైకి ఎక్కి కూర్చొని ఇలా అంది.
మిత్రులారా, ముందుగా నేను ఈ చెట్టు పైన వాలాను కాబట్టి ఈ చెట్టు నాది. మీరు ఆ రెండు చెట్లు తీసుకోండి. సరే మిత్రమా, నువ్వు ఈ చెట్టు మీదే ఉండు. ఎవరెక్కడుంటే ఏమైంది, మన ముగ్గురం స్నేహితులమే కదా.
దానికి పింకీ పక్షి ఇలా అంది.
అలా అయితే నేను మామిడి చెట్టు మీద ఉంటాను, నువ్వు మిగిలిన ఆ చెట్టు మీద ఉండు. సరే మిత్రమా, నేను ఆ చెట్టు మీదే ఉంటాను
అంటూ ఆ పక్షి ఆ ఎండిపోయిన చెట్టునే తీసుకుంది. లాలా పక్షికి ఆకలి వేసింది. తన స్నేహితుల వైపు చూసేసరికి వాళ్ళు పండ్లు తింటున్నారు. తనను పిలవకుండా తింటున్నారని తనకి పాపం చాలా బాధ కలిగింది. ఆ పక్షి ఆహారం కోసం తన స్నేహితుల దగ్గరకు వెళ్ళింది.
పింకీ, నాకు ఆకలిగా ఉంది. నీ చెట్టు పైన ఉన్న పండ్లు తింటాను.
ఆ, నా చెట్టు పైన పండ్లు ఎలా తింటావు? ఈ చెట్టు నాది, ఈ పండ్లన్నీ నాయి. నీకు ఇస్తే ఈ పండ్లన్నీ త్వరగా అయిపోతాయి. అప్పుడు నేను ఆహారం కోసం బయట తిరగాలి. ఇప్పుడైతే ఇంచక్కా నా ఇంట్లోనే ఆహారం ఉంది. నేను ఇవ్వను. చెట్టు నిండా పండ్లు ఉండేసరికి నీలో ఇంత స్వార్థం పెరిగిపోయిందా? కానీ హల్దీ పక్షి నీలా కాదు. తనను వెళ్ళి అడుగుతాను. హల్దీ, పింకీ పక్షి మారిపోయింది. ఆ చెట్టు ఆ పండ్లు తనవని అంటుంది. నాకు అడిగితే ఇవ్వనంది. నేను నీ చెట్టు పైన ఉన్న యాపిల్స్ తింటాను.
దానికి హల్దీ పక్షి ఇలా సమాధానం ఇచ్చింది.
పింకీ చెప్పింది నిజమే కదా. ఎవరి చెట్టుకు కాచిన పండ్లు వాళ్ళవే. నిన్ను కూడా తిననిస్తే నా చెట్టుకి ఉన్న పండ్లన్నీ తొందరగా అయిపోతాయి. అప్పుడు ఆహారం కోసం ఈ అడవంతా తిరగాలి. నేను ఇవ్వను. స్నేహితులే కదా అని ఆ ఎండిపోయిన చెట్టు మీద ఉండడానికి కూడా ఇష్టపడ్డాను. ఇప్పుడు ఆ చెట్టు నిండా పండ్లు చూసేసరికి నాకే ద్రోహం చేస్తారా? ముగ్గురం కలిసి చెట్లు కొన్నప్పుడు ఆ పండ్లు కూడా ముగ్గురం కలిసే పంచుకోవాలి కదా. నేను వెళ్ళి పెద్దమ్మనే న్యాయం అడుగుతాను
అంటూ పెద్దమ్మ దగ్గరకు వెళ్ళింది లాలాపక్షి. పెద్దమ్మకు జరిగిన విషయం మొత్తం చెప్పి ఇలా బాధపడింది.
నన్ను వాళ్ళు ఇంత మోసం చేస్తారనుకోలేదు. ఎవరి చెట్టుకి కాచిన పండ్లు వాళ్ళవే అంటున్నారు. నా చెట్టేమో ఎండిపోయింది
అని బాధపడింది లాలాపక్షి. దానికి పెద్దమ్మ ఇలా సమాధానమిచ్చింది. బాధపడకు లాలా, కూర్చుని తింటే కొండలే కరిగిపోతాయి. ఆ చెట్టుకున్న పండ్లు ఎంత? నువ్వు ఉంటున్న చెట్లు కూడా చాలా మంచి పండ్లు కాస్తుంది. దానికి క్రమం తప్పకుండా రోజూ నీళ్లు పోయి. ఇక నీ స్నేహితులకంటావా, కాలమే బుద్ధి చెప్పుతుంది అంది పెద్దమ్మ. ఇక లాలాపక్షి పాపం ఆహారం కోసం చాలా దూరం వెళ్ళి తన ఆహారాన్ని సేకరించుకునేది. తన స్నేహితుడు ఆహారం కోసం అంత కష్టపడుతూ ఉన్నా ఒక్క పండు కూడా ఇవ్వకుండా ఇద్దరూ ఎప్పుడూ తింటూ ఉండేవారు. లాలా మాత్రం అవేమీ పట్టించుకోకుండా రోజు క్రమం తప్పకుండా ఆ చెట్టుకు నీళ్లు పోస్తూ ఉండేది. కొద్ది రోజులకి ఆ చెట్టు చిగురించింది. ఎర్రటి పూలు పూచాయి. ఇంకొద్ది రోజులకి ఆ పూలు కాస్త చక్కని దానిమ్మ పళ్ళు అయ్యాయి. ఇక లాలా ఆహారం కోసం ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఇక హల్దీ పింకీ ఇద్దరి చెట్లకు కాచిన పండ్లన్నీ అయిపోయాయి. ఇప్పుడు వాళ్ళిద్దరికీ ఆహారం లేదు. అవి ఇలా అనుకుంటున్నాయి.
ఈ చెట్టుకు ఉన్న పండ్లన్నీ అయిపోయాయి. ఇంకా ఈ చెట్టు ఎందుకు పనిచేస్తుంది? నేను ఈ చెట్టును అమ్మేద్దామనుకుంటున్నాను. అప్పుడు డబ్బులు వస్తాయి. దాని ద్వారా నేను వేరే పండ్లు కొనుక్కుంటాను. నువ్వు కూడా అమ్మాలనుకుంటే నాతో రా. వాళ్ళు ఎక్కడ ఉంటారో నాకు తెలుసు
అంటూ ఇద్దరు చెట్లు అమ్మడానికి నిశ్చయించుకున్నారు.
చెట్లు కొంటాం, చెట్లు కొంటాం, ఒక్క చెట్టుకు 5,000 రూపాయలు ఇస్తాం.
ఇదిగో బాబు, మాకు రెండు చెట్లు ఉన్నాయి. ఆ రెండు చెట్లు తీసుకుని మా ఇద్దరికి చెరో 5,000 ఇవ్వు.
డబ్బు కోసం వాళ్ళిద్దరూ ఆ పచ్చని చెట్లను అమ్మేశారు. చెట్లు లేని వాళ్ళ ఇళ్ళు నేలపైన ఉన్నాయి. ఇక లాలాపక్షి తను ఆహారం కోసం ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు. తన చెట్టు నిండా పండ్లు ఉన్నాయి. తను చాలా సంతోషంగా ఉంది. ఒకరోజు రాత్రి చాలా పెద్ద వాన వచ్చింది. ఆ వానకి వరద ఎక్కువైంది. నేలపైన ఇండ్లు ఉండడంతో ఆ వరదలో ఆ రెండు ఇళ్ళు కొట్టుకుపోయాయి.